Welcome to T G twenty four T V. నేను సుమలత. భారత రాష్ట్రపతి Droupadi Murmu పై సోనియా గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు Akkanapet మండల కేంద్రంలో బీజేపీ పార్టీ గిరిజన మోర్చా అధ్యక్షుడు రైనా నాయక్ ఆధ్వర్యంలో సోనియా గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఒక ఆదివాసీ మహిళ అయినటువంటి మన దేశానికి రాష్ట్రపతిగా సేవలు అందిస్తూ Droupadi Murmu మాట్లాడుతున్న సమయంలో very boring, no comments, poor lady అని అవహేళన చేసినటువంటి Congress నాయకురాలు సోనియా గాంధీ బేషరతుగా Droupadi Murmu కి యావత్ ఆదివాసీ సమాజాన్ని కించపరిచినట్లే అని, ఆదివాసీలను చిన్న చూపు చూసి అవహేళన చేయడం తగదని ముర్ము పైన పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేసిన Congress పార్టీ నాయకురాలు సోనియా గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలని, క్షమాపణ చెప్పని ఎడల తండాలలో Congress నాయకులను ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తా, తండాలలో తిరగనివ్వం అని పార్లమెంట్లో రాష్ట్రపతి పైన మాట్లాడిన మాటలను వెనుకకు తీసుకొని బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్ని వర్గాల ప్రజలను అభివృద్ధి జరిగే విధంగా సముచిత స్థానం కల్పిస్తూ ఒక దళిత ఆదివాసీ అయిన Droupadi Murmu ని రాష్ట్రపతి చేస్తే అది జీర్ణించుకోలేక Congress పార్టీ ఆమె పైన అనుచితమైన వ్యాఖ్యలను చేయడం, వారిని అవమానించడం Congress పార్టీకి విఘ్నతకు నిదర్శనం. ఒక ఆదివాసీ బిడ్డను అవమానపరిచిన సోనియా గాంధీ క్షమాపణ చెప్పాలని నిరసన దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ జనగామ వేణుగోపాలరావు, మండల ప్రధాన కార్యదర్శులు చెరుకు సంపత్, మడక రవికుమార్, మండల ఎస్టీ మోర్చా అధ్యక్షులు లావుడియా రైనా నాయక్, గిరిజన నాయకులు నూనవత్ మోహన్ నాయక్, తిరుపతి నాయక్, మాజీ సర్పంచ్లు బానుత్ రవీందర్ రాజు, భూక్యా తిరుపతి, లక్పతి నాయక్, ప్రవీణ్ నాయక్, సారయ్య, రాకేష్, వేణు, శ్రీను, శ్రీకాంత్, కన్నప్ప, జాటోత్ శ్రీకాంత్, సమ్మన్న, కనకయ్య, మిట్టపల్లి కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఇటలీ బొమ్మ సోనియా గాంధీ క్షమాపణ చెప్పాలి Droupadi Murmu గారిని వెంటనే. క్షమాపణ చెప్పాలి సోనియా గాంధీ వెంటనే. బీజేపీ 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 ఖబర్దార్ Congress నాయకులారా, ఖబర్దార్ సోనియా గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ ప్రియాంక గాంధీ. ద్రౌపది గారి నాయకత్వం, ఉక్కు మహిళ ద్రౌపది గారి నాయకత్వం, రాష్ట్రపతి Droupadi Murmu గారి నాయకత్వం. ఖబర్దార్ సోనియా గాంధీ, ఖబర్దార్ సోనియా గాంధీ. సోడు సోడు ధనాలు, సోడు సోడు ధనాలు, సోడు సోడు ధనాలు. ఇంత చెట్టుకు సిగురు లేదు, చింత చెట్టుకు చిగురు లేదు. భారతీయ జనతా పార్టీ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.